A soldier can survive in the army at the cost of hundred rupees per month.
హ్మ్.
చెప్తే నమ్ముతారా సార్? సోల్జరు వంద రూపాయలు ఖర్చు పెట్టి ఆర్మీలో నెల రోజులు బతికేయచ్చు హ్యాపీగా. Food free, boarding lodging free, rum and liquor free for soldier, and training free, his health and everything free.
హ్మ్. హ్మ్.
Leave వచ్చినప్పుడు జీతం ఫ్రీ. వాడు ఏది ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు సార్. every Everything, నీ బట్టలు, నీ చెప్పులు అన్నీ ఫ్రీ.
Transport free.
వంద రూపాయలు సబ్బు, షేవింగ్ కిట్ చాలు. You can easily survive. Can you imagine sir?
హ్మ్.
ఒక బీటెక్ పాస్ అయిన పిల్లోడు ఇరవై వేలు సంపాదించడానికి కష్టపడుతున్నాడు సార్.
అవును.
సో నువ్వు టెన్త్ ట్వెల్త్ పాస్ అయ్యి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తూ వంద రూపాయల మీద గడిపేస్తున్నావు, ఇంకేం కావాలి సార్?
హ్మ్. కరెక్టే కదా!
So that is the reason why నార్త్లో ఇంత క్రేజ్ ఎందుకు ఉంది సార్ ఆర్మీకి?
హుహు.
వాళ్ళు అర్థం చేసుకున్నారు, ఈ బయట IT సాఫ్ట్వేర్లో టెన్షన్ తప్పితే, రోగాలు తప్పితే ఏమి రావట్లేదు.
హ్మ్.
ఇక్కడ వెళ్తే హెల్త్ ఉంది, ఫ్రీగా దొరుకుతుంది, మీకు ట్రైనింగ్ చేయిస్తున్నాడు రోజుకి. మీరు ఏమైనా డబ్బులు కడుతున్నాడు ట్రైనింగ్? లేదు కదా, ఫ్రీగా ట్రైనింగ్ చేయిస్తున్నాడు.
లేదు.
He is making a man out of you and giving you salary also. That's what ఆఫీసర్స్కి కొన్ని ఖర్చులు ఉంటాయి, కానీ జవాన్స్కి మాత్రం నిజంగా చెప్తున్నాను సార్, హండ్రెడ్ రూపీస్లో హ్యాపీగా ఉండొచ్చు
హ్మ్. అచ్చా! ఒక్కొక్క జవాన్ మీద ఎంత ఖర్చవుద్దండి?
సార్. చాలా sir. Initial basic training sir. మేము నేను ఆర్టిలరీ సార్. ఆర్టిలరీ అంటే పెద్ద పెద్ద గన్స్, ఒక్కొక్క రౌండ్ లక్షల్లో ఉంటుంది సార్. ఒక్కొక్క ఆఫీసర్ మీద కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ రౌండ్స్ వాడికి ఇచ్చి వాడికి ప్రాక్టీస్ చేస్తారు. దేశం చాలా ఖర్చు పెడుతుంది సార్ ఆర్మీ మీద ట్రైనింగ్ అని చెప్పేసి, ఇండివిజువల్ ట్రైనింగ్ అని చెప్పేసి, రెజిమెంటల్ ట్రైనింగ్ అని చెప్పేసి చాలా డబ్బులు ఖర్చు పెడుతుంది సార్.
హ్మ్. హుహు.
సో అది
ఆర్మీ అంటే best లైఫ్‌లో.
hundred percent sir, mentally, physically, emotionally, financially, spiritually, with patriotism భావన అన్నీ సార్.
Financially హ్మ్.
That's what మీకు అన్హ్యాపీ సోల్జర్ దొరకడు సార్. సోల్జర్ సూసైడ్ కమిట్ చేసుకున్నాడు అంటే ఇంట్లో ఏదో జరిగింది.
అచ్చా! అక్కడ కాదు.
లేదు
అంటే మిగతా మన ఏజెన్సీ పోలీసుని చూస్తుంటే వాడు ఆ స్ట్రెస్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటారు.
లేదు లేదు. ఇక్కడ ఆర్మీలో మీకు ఎప్పుడు అట్లా కనిపించదు. ఎందుకంటే we talk to each other. అక్కడ పే అక్కడ ఫ్యామిలీ లేదు సార్, మ అందరే ఫ్యామిలీ.
అవును.
సో నేనే తమ్ముడిని, నేనే అన్నయ్యని, నేనే చెల్లిని, నేనే కూతుర్ని, అన్నీ నాతో షేర్ చేసుకుంటాడు కాబట్టి లోపలే ఉండదు సార్.
హ్మ్.
లోపలేం లేదు కాబట్టి హ్యాపీగా ఉన్నాడు sir. That's how it happens. Rare cases ఉంటాయి, ఒక రెండు కేసెస్లో ఏదో మిస్బిహేవియర్ ఎక్కడో జరుగుతుంది, ఏదో లెవెల్లో తప్పితే ఆర్మీలో sir blind trust sir, simple sir. అక్కడి నుంచి ఫైరింగ్ అవుతుంది, మీరు ఆ కొండ వెనుకున్నారు, నేను ఈ కొండ వెనుకున్నాను, అక్కడికి వెళ్ళి వాడిని చంపాలి.
హ్మ్.
నేను మీకు నేను మీకు మాట కూడా మాట్లాడు, నేను మీ వైపు చూస్తాను, నేనేం చెప్పానో మీరు అర్థం చేసుకుంటారు సార్. నాకు కవరింగ్ ఫైర్ ఇస్తారు, నువ్వు ఉన్నావు నాకు ఫైరింగ్ కవర్ ఇస్తున్నావు అని చెప్పి నేను బ్లైండ్గా వెళ్ళిపోతాను సార్. ఆ ట్రస్ట్ ఎలా వచ్చింది?
ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే కదా వచ్చింది సార్. ఒకరినొకరు మన బాధలు చెప్పుకుంటేనే కదా వచ్చింది సార్. సో ఆ ట్రస్ట్ లెవెల్ బిల్డ్ చేయడానికే ట్రైనింగ్ ఇంపార్టెంట్.
అంటే ఐ కాంటాక్ట్తోనే నడుస్తుందా?
మాట మాట్లాడాల్సిన అవసరమే లేదు సార్, కంటి చూపుతో చెప్పేయచ్చు. అసలు నా మెసేజ్ అంటే వాడు తెలిసిపోతుంది.
ఓకే. అంటే దీనికి ఒక ట్రైనింగ్ ఉంటుందండి, లేదంటే మనకి మన ఇద్దరి మధ్యన ఉన్న మాటలతోనే అండర్స్టాండింగ్ ఉంటుంది?
ఆహా లేదు లేదు, ఫీల్డ్ క్రాఫ్ట్ అని చెప్పేసి ట్రైనింగ్ ఉంటుంది సార్.
ఓకే.
ఈ ఫీల్డ్ క్రాఫ్ట్లో అన్నీ నేర్పిస్తారు సార్. ఎన్నిసార్లు కన్నురెప్పులు కొడతాము, ఎటువైపు చూస్తాము, ఆ డైమెన్షన్ అంటే హ్యాండ్ సిగ్నల్స్ ఉన్నాయి చాలా. ఫీల్డ్ క్రాఫ్ట్ అంటారు దీన్ని ఆర్మీలో
అచ్చా, ఒకసారి ఐ కాంటాక్ట్ గురించి చెప్పండి ఫీల్డ్ క్రాఫ్ట్లో.
సార్. సార్ ఫీల్డ్ క్రాఫ్ట్లో
అంటే ఇబ్బంది లేకపోతేనే అది కూడా.
అంటే పర్వాలేదు, I explain sir. అంటే ఒక ఆపరేషన్కి వెళ్ళాం సార్. డే ఆపరేషన్ ఉంటే సిగ్నల్స్ వేరే ఉంటాయి, నైట్ ఆపరేషన్స్ ఉంటే సిగ్నల్స్ వేరే ఉంటాయి. డే ఆపరేషన్ అనుకుందాం సార్. నేను ఒకసారి సార్ నేను టూ టైమ్స్ అంటాను,
అంటే బ్లింక్ చేయాలి అలాగా.
వాడు అర్థం చేసుకుంటాడు. ఈ టూ టైమ్స్ బ్లింక్ చేశారంటే నెక్స్ట్ మూవ్ ఇది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం క్లోజ్ కాంబాట్లో దగ్గరగా ఉన్నప్పుడు ఫైటింగ్ చేస్తున్నప్పుడు మనం చెప్పింది వాడికి వినిపించేసింది అనుకోండి, he will counter it. So అది చెప్పకుండా డెఫినెట్గా చేయాలి కాబట్టి ఇలా చాలా సిగ్నల్స్ ఉంటాయి సార్.
ఓకే, టూ టైమ్స్ చెప్పారు, త్రీ టైమ్స్ బ్లింకింగ్ చేస్తే?
అంటే మనం మనం ఏం డిసైడ్ చేసుకున్నాం అంటే it is not fixed template ఏం కాదు సార్.
అచ్చా.
మన ట్రైనింగ్లో, మన క్లోజ్ ట్రైనింగ్లో టూ టైమ్స్కి ఇది సిగ్నల్, త్రీ టైమ్స్కి ఇది సిగ్నల్, ఫోర్ టైమ్స్కి ఇది సిగ్నల్, are long hold అంటాం మనం. నేను కన్ను ఇట్లా కూర్చొని చాలాసేపు హోల్డ్ చేశాను అనుకోండి, ఒక ఫైవ్ సెకండ్స్ సెవెన్ సెకండ్స్, దానికి ఒక అర్థం ఉంది. సో అదొక signal. So this is how we operate in operations.
అచ్చా, అంటే ఆపరేషన్ తగ్గట్టు మీరు signals మారిపోతుంటాయా?
Yes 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 no no no.
అంటే ఒకటి ఫిక్స్ ఉండదు.